రాత్రికాల ప్రార్దన. మహోన్నతుడవు మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనములు నాయన. ఈ రాత్రికాల సమయమున తండ్రి మీ సన్నిధికి చేరి ప్రార్థిస్తుండగా తండ్రి, ఈ రోజు అంతటిలోనూ ప్రభువా మీ కృప చూపించి మమ్మల్ని బ్రతికించి పోషించినందుకు మీకు వందనాలు నాయన. ఇదిగో ప్రభువా, మా పని పాటలో మీరు తోడున్నారు నాయన. మేము నడిచే దారిలో మీరు తోడున్నారు నాయన. మా చూపులోను మా చేష్టలోను తండ్రి మీరు తోడున్నారు తండ్రి, మీకు స్తోత్రం. ఒకవేళ తండ్రి ఈ దినమంతటిలో ప్రభువా మీకు అసహ్యమైన మార్గంలో మేము నడిచి ఉంటే దయతో క్షమించండి నాయన. ఇదిగో ప్రభువా, మాకు మరోసారి అటువంటి తలంపులు రాకుండా తండ్రి మాకు దూరం చేయండి నాయన. మీ విశ్వాసమందు, మీ వాక్యమందు, మీ సన్నిధి నందు ఎడతెగక ఉండుటకు సహాయము దయచేయండి తండ్రి. ఈరోజు తండ్రి మాకు పని పాటలు మీ తోడుంచారు నాయన. ఎటువంటి ఆపదలు జరగకుండా మీ కృప చూపించారు తండ్రి, మీకు స్తోత్రం. అలాగే ప్రభువా, తల వంచి ప్రార్థిస్తున్న నా సహోదరి సహోదరుని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి ప్రతి పనిలో మీరు కృప చూపించారు తండ్రి, మీకు స్తోత్రం తండ్రి. ఇదిగో ప్రభువా, ఈరోజు ప్రభువా పనికి వెళ్చిన ప్రతి బిడ్డను తండ్రి, ఇగో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను ప్రభువా మీరు నడిపించారు తండ్రి, మీకు స్తోత్రం నాయన. కృప చూపించారు తండ్రి, మీకు స్తోత్రం ప్రభువా. ఇదిగో దేవా, సైతాను శక్తులు తండ్రి మమ్మల్ని మింగుటకు తండ్రి పొంచి ఉండంగా ప్రభువా మీ కృప చూపించారు తండ్రి, మీ ఉచితమైన కృప చూపించారు నాయన, మీకు స్తోత్రం. అలాగే ప్రభువా, మరి ముఖ్యంగా తండ్రి ఈరోజు తండ్రి ఉద్యోగాల కొరకు తండ్రి వెళ్ళిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభు, ఇంటర్వ్యూలకు అటెండ్ అయిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి ఉద్యోగ ప్రయత్నాలు తండ్రి 100కు 100% తండ్రి సక్సెస్ సాధించి ప్రభువా, ఇదిగో తండ్రి మంచి కంపెనీల్లో ప్రభు తండ్రి మంచి జీతంతో తండ్రి ఇగో ప్రభా మంచి ఉద్యోగాలు మీరు దయచేసినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఇగో ప్రభా, బిడ్డ ప్రతి అడుగులోనూ మీకు కృప చూపించారు తండ్రి, మీకు స్తోత్రం ప్రభా. ఇంకా అలాగే తండ్రి, ఇంకా ప్రభా ఎంతోమంది అయితే స్త్రీలు తండ్రి వారి ఉద్యోగాల్లో ఉంటున్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇగో తండ్రి, వారి అధికారుల నుంచి ఒత్తిడి లేకుండా ప్రభా మీ కృప చూపించండి నాయన. అలాగే ప్రభా వారికి మానసిక ధైర్యాన్ని ఇవ్వండి నాయన. కుటుంబ పనిలోను అలాగే తండ్రి వాళ్ళు పనిచేస్తున్న కార్యాలయంలోనూ తండ్రి ప్రభా మీ కృప చూపించండి తండ్రి. వాళ్ళకి తండ్రి ఎటువంటి శోధనలు లేకుండా ప్రభా మీ కృపలో బలపరచండి నాయన. అలాగే తండ్రి వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభువా, ఈ సమయమున ప్రభువా తల వంచి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కుటుంబాల్లో తండ్రి ఏ అక్కరలు అవసరతలు ఉన్నాయో మీకు తెలిసే ఉన్న తండ్రి. ప్రతి అక్కరత తండ్రి యేసు నామమున తీర్చమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా, మీ కృప చూపించండి నాయన. మీ సన్నిధి వారికి తోడుగా ఉంచండి తండ్రి. కుటుంబంలో మారు మనసు లేని వారిని మారు మనసుపై దయచేయండి తండ్రి. తాగుడు, జూదం, వ్యసనాలతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కృప చూపించి వారికి తండ్రి మీ సన్నిధి తోడుగా వచ్చిన సహాయం దయచేయమని, దేవా మీ కృపలో బలపరచమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.